మీడియాలో కానీ వచ్చింది కాకపోతే ఈ ఇన్సిడెంట్ జరగకుండా ఉండాల్సింది ఎవరో ఒకళ్ళిద్దరు చిన్న పొరపాటు వల్ల ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగింది ముఖ్యమంత్రి గారు దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేశారు ఆ జ్యుడిషియల్ ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఒక గంట క్రితం ముఖ్యమంత్రి గారు నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది కాబట్టి ఇందులో ఎవరికి ఎలాంటి అనుమానాలు ఉండక్కర్లేదు ఇది దురదృష్టకరమైనటువంటి సంఘటన మరి ఇలాంటివి రిపీట్ కాకుండా తగిన చర్యలు తీసుకుందామని చెప్పి బోర్డులో నిర్ణయం తీసుకున్నాం కాబట్టి ఈ సంఘటన ఎవరు పూడ్చలేంది వాళ్ళకి ఎంత చేసినా ఏం చేసినా ఇలాంటివి పునరావృతం కాకుండా చూడాలని చెప్పి మేము సో ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఈ కాంట్రాక్ట్ జాబ్ కూడా ఇవ్వాలని ముఖ్యమంత్రిని తీసుకున్నారు నిర్ణయం అది బోర్డులో కూడా పెట్టి బోర్డు కూడా నిర్ణయం తీసుకుంది సో ఈ ఇవన్నీ కూడా చేయటం ఒక ఎత్తు ఈ ఫర్దర్గా ఇలాంటివి జరగకుండా చూడటం మరో ఎత్తు కాబట్టి దీన్ని బోర్డు కూడా తీవ్రంగా సంతాపం తెలియజేసింది ఇదంత ప్రజలందరూ కూడా ఇది గమనించాలని కోరుతున్నాం ఎందుకంటే ఎవరో ఒకరిద్దరి యాక్సిడెంటల్గా చేసిన తప్పే తప్ప వాళ్ళు కూడా కావాలని చేశారా అనేది రిపోర్ట్లో వస్తుంది దానికి అనుగుణంగానే మనం చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఎవరిని ఉపేక్షించే

చిన్న చిన్న పొర పొరపాట్లు జరిగాయని మా దృష్టికి కూడా వచ్చింది దాంట్లో అందులో ఏమీ అనుమానం లేదు ఆ పొరపాట్లు జరగకపోతే ఈ ఈ ఇన్సిడెంట్ జరిగేది కాదు ఎనిమిది సెంట్రల్ తొమ్మిది సెంట్రల్ పెట్టినా గానీ ఎలాంటి సంఘటన జరగలేదు ఈ ఒకటి రెండు చోట్లనే కొంచెం అప్పుడున్నటువంటి ఇబ్బందుల వల్ల ఆఫీసర్ ఇబ్బందుల వల్ల జరిగింది దాన్ని ఎంక్వైరీ చేస్తాం చూద్దాం సో ఏ రోజుకి ఆ రోజు ఇస్తాం అనేది తిరుపతిలో అక్కడనే కంటిన్యూ చేద్దాం ఈ ఈ సంవత్సరం వరకు ఇప్పుడు అంత రష్ కూడా లేదు దానికి అనుగుణంగా చర్యలు తీసుకున్నారు అధికారులు దాని గురించి మాట్లాడదామండి సార్ సీఎంఆర్ సార్ సీఎం గారు నిన్న చాలా స్పష్టంగానే వైకుంఠ ఏకాదశి ద్వాదశికి సంబంధించి మాత్రమే ఉండేది రాష్ట్ర గవర్నమెంట్ తీసుకున్న డెక్షని ఎందుకు క్యారీ ఫార్వర్డ్ చేశారు అని చెప్పేసి కూడా ఒక అభిప్రాయం వ్యక్తి చేశారు ఇప్పుడు లిఫ్ట్ నుంచి ఇయర్ నుంచి ఏమైనా ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉందా ఈ ఇయర్ నుంచి సెవెన్ కంటిన్యూ చేస్తారు ఇయర్ నుంచి ఇంప్లిమెంట్ అనేది కష్టం ఎందుకంటే ఆల్రెడీ అనౌన్స్ చేసేసారు మంది ప్లాన్ చేసుకున్నారు కాబట్టి ఈ ఇయర్ పాత పద్ధతే కంటిన్యూ చేసి రాబోయే సంవత్సరం ఎలా చేయాలి అనేది శాస్త్ర పండితుల్ని కన్సల్ట్ చేసి మన కమిటీ వాళ్ళందరూ కూడా కూర్చొని ఎక్స్పర్ట్స్ అంతా పిలిచి మాట్లాడే కూడా

మనం ఎవరి మీద నెట్టట్లేదు అండి అది ఎన్క్వైరీలు తేలుతుందండి మనం ఇప్పుడు నేను కూడా ఎవరు ఫలాని ఎక్స్ వై జెడ్ మీద నెట్టట్లేదు తప్పిదం జరిగింది అది ఎట్లా జరిగింది ఎలా జరిగింది అనేదే అనేది జుడిషియల్ ఎన్క్వైరీ అదేం లేదండి నేను మొన్న ప్రెస్ కాన్ఫరెన్స్ తిరుమల పోయే వాళ్ళని ఎవరు ఆపలేరు ఆపరు కానీ అక్కడ దర్శనం కావాలంటే మాత్రం టోకన్ ఉండాలి అనేది చెప్పాను నేను క్లియర్ గా చెప్పాను అది ముఖ్యమంత్రి గారు చూసుకుంటారండి మన కమిటీకి ఏం సంబంధం అది కమిటీ గవర్నమెంట్ అథారిటీలో వస్తుంది కొద్దిమంది గారు క్షమాపణ చెప్తే చెప్పడంలో తప్పలేదు చెప్పినంత మాత్రాన్ని చనిపోయిన వాళ్ళు బతికి రారు కదా అది అవన్నీ ఎవరో ఏదో మాట్లాడారంటే అటు అన్నిటికి స్పందించాల్సిన అవసరం లేదు కాకపోతే తప్పిదం జరిగింది అది ఎలా జరిగింది ఎట్లా జరిగింది అనేది ఎంక్వైరీ చేస్తారు బాధ్యుల మీద కఠినమైన చర్యలు తీసుకుంటారు అందులో డౌట్ లేదు సార్ కొద్దిమంది బోర్డు మెంబర్లు టీటీడీ ఈఓలు కానీ లేదంటే అధికారులు కానీ రాసిన లేఖలు పరిగణలోకి తమను తీసుకోలేదు వైకుంఠ ఏకాదశి లాంటి పర్వదినాల్లో చేపట్టే కార్యక్రమాలకి బోర్డుని కన్సల్ట్ చేయలేదు అని చెప్పేసి ఇది వాస్తవమా ఏకపక్ష నిర్ణయాలే కారణం ఇది ఏకపక్ష నిర్ణయం కాదండి బోర్డుకి నాకు చెప్పారు నాకు కొంతవరకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు నేను వచ్చి ఎమర్జెన్సీ మీటింగ్ కూడా పెట్టాను రెండు సార్లు అదే మీకు ప్రెస్ లో కూడా చెప్పాను గతంలో కొంతమంది బోర్డు మెంబర్లు చాలా స్పష్టమైన ఆరోపణలు చేస్తున్నది నేను ముఖ్యమంత్రి కూడా ఫిర్యాదు చేశారు బోర్డు సభ్యులను పరిగణలోకి తీసుకోలేదు ఇలాంటి ఈవెంట్ జరిగినప్పుడు జరిగినప్పుడు అలా ఏం లేదండి అందరికి తెలిసి చెప్తున్నాం మేము

చూద్దామండి చూద్దామండి మేము కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం తొందరగా ఎంక్వైరీ కంప్లీట్ చేయమని చెప్పాను ఓకే అండి డిప్యూటీసీఎం క్షమాపణ చెప్పాలని చెప్పి చెప్పారు కదా మరి క్షమాపణ చెప్తున్నారు భక్తులకి ఓటు తరఫున లేదంటే అధికారుల తరఫున సరే అండి థ్యాంక్ యూ అండి लेकिन अब